చిన్నారుల తల్లిదండ్రులకు నమస్సులు. చిన్నపిల్లల యొక్క అల్లరిని లేదా వాళ్ళ యొక్క పెంకితనాన్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలి అన్న అంశం గురించి ధారావాహికంగా కొన్ని వీడియోలు మనం వింటున్నాం. అందులో మరొక భాగం ఈరోజు. చిన్నపిల్లలు సహజంగా అల్లరి చేయడానికి లేదా వాళ్ళు తెలియకుండానే పేచీ పెట్టడానికి కారణం మనం వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో వాళ్ళ యొక్క బ్రెయిన్ మెచ్యూర్ కాకపోవడం, లేదు వాళ్ళ యొక్క స్థాయిని మించి మన యొక్క ఎక్స్పెక్టేషన్స్ వారి నుంచి ఉండడం కూడా. చిన్నపిల్లల యొక్క బ్రెయిన్ అది మెచ్యూరిటీ రావడానికి, ఆ ఎమోషన్స్ తట్టుకోవడానికి కొంత సమయం పడుతుంది. కొన్ని విషయాలు కూడా చూసి నేర్చుకుంటుంటారు. మరొక విధంగా చెప్పాలంటే చిన్నపిల్లల యొక్క బ్రెయిన్ ఒక కొత్త సాఫ్ట్వేర్ లాంటిది. దాంట్లో మనం ఏదైతే ఇన్పుట్స్ ఇస్తుంటామో అదే మళ్ళీ రిప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. కాబట్టి సాఫ్ట్వేర్ని మనం అప్లోడ్ చేసుకున్నప్పుడు చూస్తుంటాం, దీనివల్ల ఏమైనా సిస్టమ్ పాడవుతుందా, లేకపోతే పైరసీ ఏమైనా ఉందా, ఇలాంటివన్నీ కూడా. మరి ఒక వస్తువుకే మనం అంత శ్రద్ధ తీసుకున్నప్పుడు ఒక అద్భుతమైన మనిషి మెదడుని మనం హ్యాండిల్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అన్న అంశం ఎల్డర్ బ్రెయిన్స్గా మనం ఆలోచించాలి. The whole brain child by Daniel Siegel మరియు టైనా పేనే బ్రైసన్ రాసిన ఒక పుస్తకంలో చైల్డ్ బ్రెయిన్ గురించి రాస్తూ మన మెదడులో ప్రధానంగా లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్, అదేవిధంగా ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అని చెప్పి మూడు విభాగాలు ఉంటాయి. చిన్నపిల్లల యొక్క బ్రెయిన్ ఒక కొత్త సాఫ్ట్వేర్ లాంటిది కాబట్టి ఆ లెఫ్ట్ బ్రెయిన్ ఒక లాజికల్ బ్రెయిన్గా ఆ ఇన్పుట్స్ అన్ని కూడా తీసుకుంటూ ఉంటుంది. ఆ లాజికల్ బ్రెయిన్ అంటే దాంట్లో లాంగ్వేజ్కి సంబంధించింది కానీ, కొత్త పదాలు కానీ, లాజికల్ థింకింగ్ కానీ, ఇట్లాంటి అంశాలన్నీ కూడా అది తీసుకుంటే, ఈ రైట్ బ్రెయిన్ అనేది ఎమోషన్స్ని, మన యొక్క గెస్చర్స్ని ఇవన్నీ కూడా అది రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది. మొదటి 3 సంవత్సరాల్లో ఈ చిన్నపిల్లల యొక్క ఎమోషనల్ బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆ యాక్టివ్గా ఉండడం వల్లే వాళ్ళు ఆ యాక్టివ్నెస్ని ఏ విధంగా రిప్రొడ్యూస్ చేయాలి, ఏ విధంగా దాన్ని తెలియజేయాలి అని తెలియక వాళ్ళు దాన్నింటిని అల్లరి రూపంలో మనకు వ్యక్తం చేస్తుంటుంటారు. ఇక ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనేది అప్స్టైర్ బ్రెయిన్ అంటుంటారు, లేదా మెదడు ముందు భాగం. అది మనలో కలిగే భావోద్రేకాలని నియంత్రించడం, అదేవిధంగా నిర్ణయాలు తీసుకోవడంలోనూ, సానుభూతిని చూపించడంలో కానీ, ఏదైనా విషయం పట్ల ఫోకసింగ్ లేదా అటెన్షన్ పెట్టడం కానీ ఇవన్నీ చేస్తుంటుంది. సహజంగా ఈ మెదడు ముందు భాగం లేదా ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనేది 20 సంవత్సరాలు వయసు వచ్చే వరకు కూడా దానికి పూర్తి పరిపక్వత రాదు. దానికోసమే పిల్లల్లో సహజంగా కొన్ని కొన్ని భావోద్రేకాలు వ్యక్తం చేయడంలో వాళ్ళు విఫలమవుతూ ఉంటుంటారు. ఈ సమస్య వల్లే చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల గురించి చెప్పేటప్పుడు, మా పిల్లవాడు చదువు పట్ల కానీ, హోంవర్క్ పట్ల కానీ, లేకపోతే ఏమైనా విషయం నేర్చుకునేటప్పుడు కానీ ఆ అటెన్షన్ కానీ ఫోకస్ కానీ పెట్టలేకపోతున్నాడు అని చెప్పి TEACHERS కి కంప్లైంట్ ఇవ్వడం. అదేవిధంగా ఈ లోతులు తెలియక TEACHERS కూడా పీటీఎంలో పేరెంట్స్తో అదే చెప్తుంటారు, మీ అబ్బాయి అటెన్షన్ పే చేయట్లేదని, ఫోకస్ పే చేయట్లేదని.
అది పిల్లవాడు తప్పు కాదు. ఆ మెదడు ఆ స్థాయిలో ఉన్నప్పుడు అది కొంతవరకే అది రిసీవ్ చేసుకుంటుంది. కాబట్టి తల్లిదండ్రులు, అధ్యాపకులు కూడా ఇక్కడ పిల్లవాడి యొక్క స్థాయిని బట్టి ఆ స్థాయికి అర్థమయ్యే రీతిలో మనం దిగాలి తప్ప మన స్థాయిలో వాడు ఉండాలి అనుకుంటే అక్కడ పిల్లవాడు పాడైపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు, అధ్యాపకులు కూడా ఏంటంటే తొందరపడి మీ వాడు అటెన్షన్ పే చేయట్లేదు, లేదంటే అసలు ఫోకస్ పెట్టట్లేదు అనే మాటల మట్టికి పిల్లల దగ్గర అనకండి. ఎందుకంటే చిన్నపిల్లల యొక్క మెదడు 10 నిమిషాల మించి దేని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేదు. 10 నిమిషాలు ఐదుడికి అది డిస్ట్రాక్ట్ అయిపోతుంది. అది సహజ సిద్ధం. అది 20 సంవత్సరాలు ఆ వయసు వచ్చేటప్పటికి ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఆ మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి కాబట్టి అప్పుడు ఆ ఫోకసింగ్ అనేది, అటెన్షన్ అనేది వస్తుంది. ఈ లోపల తల్లిదండ్రులుగా దాన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఈ బ్రెయిన్ మెచ్యూరిటీ ఆ విధంగా ఉండడం వల్లే వాళ్ళు ఒక చోట కూడా కాన్స్టెంట్గా కూర్చోలేరు, ఏ పని కూడా కాన్స్టెంట్గా చేయలేరు. అది వాళ్ళ యొక్క లోపం కాదు. అది బ్రెయిన్ ఆ డెవలప్ అయ్యేటప్పుడు ఆ బ్రెయిన్ అంతరంగంలో ఉండే ఆ డెవలపింగ్ స్టేజ్లో వచ్చే పరిణామాలు ఏ విధంగా వ్యక్తం చేయాలో తెలియక వాళ్ళు సహజంగా ఆ విధంగా ప్రవర్తిస్తుంటారు. అది దోషంగా మనం భావించడం మన యొక్క దోషం. అదేవిధంగా తల్లిదండ్రులు లేదా అధ్యాపకులు చెప్పే రెండవ సమస్య, పిల్లవాడు వాడి యొక్క యాక్షన్స్ కానీ ఎమోషన్స్ కానీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. చాలా సందర్భాల్లో చెప్పాను నువ్వు అలా ప్రవర్తించకూడదు అని చెప్పి, అయినా వాడు వింటలేదు అంటే అది కూడా వాడు తప్పు కాదు. ఆ స్టేజ్లో ఆ బ్రెయిన్ ఆ మెచ్యూరిటీ వచ్చే వరకు కూడా వాళ్ళ యొక్క యాక్షన్స్ ఆ విధంగానే ఉంటాయి కాబట్టి దానికి సహకరించవలసిన బాధ్యత మన మీద ఉంది. పవర్ టు the parent అన్న ఆ పుస్తకంలో ఆ రచయిత తన స్వీయ అనుభవాలనే చూస్తూ తన కుమారుడు 2 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చేసిన పనులు మళ్ళీ అదే పనులు 5వ సంవత్సరంలో చేస్తూ, అరే నేను ఎలా చేస్తున్నానంటే తప్పు కదా అని చెప్పి తనంతట తనే సరిదిద్దుకునేవాడు. అంటే అదే కుర్రవాడు 2వ సంవత్సరంలో ఉండే మెచ్యూరిటీకి 5వ సంవత్సరంలో ఉండే మెచ్యూరిటీకి తేడా వస్తుంది కాబట్టి ఆ వయసు పెరిగే కొద్దీ ఆ బ్రెయిన్ మెచ్యూరిటీ డెవలప్మెంట్ ఇవన్నీ వస్తుంటాయి. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకునే స్థాయి వస్తుంది కాబట్టి ఆ స్థాయి వరకు మనం వాడికి కోఆపరేట్గా ఉండాలి తప్ప అదేదో తప్పుగానో వీక్నెస్గానో భావించి అది మనం అనవసరంగా వాళ్ళ మీద ప్రెషరైజ్ చేస్తే ఆ ప్రింట్సే వాళ్ళ దగ్గర ఉండిపోతుంటుంటాయి. అదేవిధంగా మూడవది, మా పిల్లవాడు స్కూల్లో జరిగిన సంఘటనలు ఏది కూడా ఇంటికి వచ్చి చెప్పట్లేదు. చాలా సందర్భాలు అడుగుతాం, ఈరోజు చెప్పిందని ఏమీ మాట్లాడడం ఏమిటి ఇదంతా అని, ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి ఆందోళన చెందుతుంటారు. అదేవిధంగా ఇంటి దగ్గర హోంవర్క్ ఎందుకు చేయలేదు, లేకపోతే ఎందుకు చదవలేదు అని అడిగినప్పుడు కూడా ఏమీ మాట్లాడట్లేదని చెప్పి అధ్యాపకులు కూడా చెప్తుంటారు. అది పిల్లవాడి తప్పు కాదు. ఎందుకు అంటే పిల్లవాడికి ఆ స్టేజ్లో జరిగిన సంఘటనలు గుర్తుంటాయి కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కావాల్సిన వర్డ్స్ అతనికి దొరకవు. దానికోసం ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఆటోమేటిక్గా అతను నంబుగా ఉండిపోయి అలా చూస్తూ ఉంటుంటాడు. మనం అది మొద్దనో లేదంటే స్లో లెర్నర్నో రకరకాల ముద్రలు వేసి వాడిని పాడు చేస్తుంటాం. దీనికి బదులుగా మనం చేయవలసింది ఏంటంటే చిన్న చిన్న ప్రశ్నలు, ఈరోజు ఆడేరా, ఏం ఆడుకున్నారు, ఏమైనా పాటలు పాడారా, ఇలాంటి చిన్న చిన్నవి అడిగితే అవి కాస్త గుర్తుంటాయి కాబట్టి వెంటనే అది చెప్తుంటారు. ఆ విధంగా స్లోగా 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 ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి మనం డెప్త్కి వెళ్తే ఆ బ్రెయిన్ మెచ్యూరిటీ వస్తుంది తప్ప ఒకేసారి మనం అనుకున్నవన్నీ పిల్లవాడి నుంచి ఆశించాలంటే వాడికి ఎక్స్ప్రెస్ చేసే వర్డ్స్ దొరక, ఆ బ్రెయిన్కి ఆ కెపాసిటీ లేక పిల్లవాడు అలాగా మౌనంగా ఉండిపోతుంటుంటాడు. కాబట్టి అది తప్పుగా భావించకండి. అలాగే మరొక ఆరోపణ చాలామంది తల్లిదండ్రులు చేసేది, అదేవిధంగా అధ్యాపకులు చేసేది, పక్కవాడికి ఏమైనా జరిగినా సరే వీడేం పట్టించుకోడండి, అసలు జాలి కనికరం అనేది లేదు, వాడి పని వాడే. అలాగే పక్కవాడు ఏది అడిగినా సరే వాడి బొమ్మలు కానీ పుస్తకాలు కానీ ఇవ్వడండి అంటుంటారు. అది కూడా సహజమే. ఎందుకంటే ఆ వయసులో ఆ బ్రెయిన్కి పక్కవాడికి సహాయం చేయాలన్న ఆలోచన కానీ ఆ ఎంపతి కానీ ఇవన్నీ కూడా రిజిస్టర్ కావు. అతను సహజంగా అతను చేసుకునేదే చేసుకుని వెళ్ళిపోతాడు తప్ప ఇది తప్పు, ఇది ఒప్పు, లేదంటే ఇలా చెయ్యాలి అన్న ఆలోచన రాదు. కాబట్టి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ లేక ఆ పిల్లవాడు ఏంటంటే పక్కవాడికి సహాయపడడం కానీ లేదా పక్కవాడు ఏదైనా అడిగినప్పుడు ఇవ్వకపోవడం కానీ చేస్తుంటాడు. అది స్వార్థం అని చెప్పి వీడి స్వార్థపరుడండి, లేదంటే వీడికి వాళ్ళ పోలికలు వచ్చినాయి వీళ్ళ పోలికలు వచ్చినాయి అని చెప్పి వాడికి లేనిపోని ట్యాక్స్ కట్టి వాడిని అదే మోసలో పెరిగేలా చేయొద్దు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మెదడు పరిపక్వత చెంది తద్వారా అది డెవలప్మెంట్లో రిసీవ్ చేసుకునే స్ట్రోక్స్ అన్నింటినీ కూడా మనం స్లో స్లోగా పాజిటివ్గా ఇవ్వాలి తప్ప నెగిటివ్గా చేస్తే పిల్లవాడు ఎందుకు కూడా ఉపయోగం లేకుండా పోతుంటాడు. కాబట్టి చిన్నపిల్లల్ని పెంచడం అనేది ఒక సన్నపాటి తీగను పందిరి ఎక్కించడం లాంటిది. అప్పుడు ఎంత జాగ్రత్త తీసుకుంటామో అంత జాగ్రత్త ఇటు తల్లిదండ్రులు అటు అధ్యాపకులు తీసుకోవాలి. మరిన్ని విషయాలు వచ్చే వీడియోలో తెలుసుకుందాం.